ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగుకు సంబంధించి వ్యాకరణాంశాల్లో నాలుగవది అలంకారాలు. దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలంకారాలు. అలంకారోతి ఇతి అలంకారః అని అలంకార శబ్దానికి సంస్కృతంలో వ్యుత్పత్తి, అంటే అలంకరించేది అని అర్థం. కావ్యాన్ని కన్యకతో పోలుస్తారు. కన్యకు సొమ్ములు ఏ విధంగా అందాన్ని ద్విగుణీకృతం చేస్తాయో కావ్యంలో అలంకారాలు కూడా కావ్యం సొగసును రెట్టింపు చేస్తాయి. కావ్యంలో అలంకారాలకు రెండు ముఖ్య ప్రయోజనాలు ఉన్నాయి. కావ్య సౌందర్యాన్ని ఇనుమడింప చేయటం, భావాన్ని సులభంగా అర్థం అయ్యేటట్లు చేయడం. అలంకారాలు రెండు రకాలు. శబ్దాలంకారాలు, ఇవి శబ్దం ప్రధానంగా కలవి. రెండవది అర్థాలంకారాలు, ఇవి అర్థాన్ని ఆశ్రయించి ఉంటాయి. శబ్దాలంకారాలు ప్రధానంగా మూడు విధాలు: అనుప్రాసాలంకారము, యమకము, ముక్తపదగ్రస్తము. అనుప్రాసాలంకారము. అనుప్రాస అంటే హల్లుల పునరుక్తి, అంటే వచ్చిన హల్లే మళ్ళీ మళ్ళీ రావటం. ఇది వీణులు విందైన శబ్దాన్ని అందిస్తుంది. ఈ అనుప్రాస నాలుగు విధాలు. అవి: ఒకటి వృత్యానుప్రాస. ఒకే హల్లు పలుమార్లు వచ్చినట్లయితే అది వృత్యానుప్రాస అలంకారము. ఇలా ఒకే హల్లు పలుమార్లు రావడాన్ని ఆవృత్తి అంటారు. ఉదాహరణకి విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు. ఇందులో ష్ణు అనే సంయుక్తాక్షరము ఆవృత్తి అయ్యింది కాబట్టి ఇది వృత్యానుప్రాస. అలాగే ఉదాహరణలు చూద్దాము. కాలువలనియు గలగల పారెను, లా అనే హల్లు ఆవృత్తి అయ్యింది కాబట్టి ఇది వృత్యానుప్రాసము. చిటపట చినుకులు పటపట కురిసెను, దీనిలో టా అనే హల్లు పలుమార్లు వచ్చింది. రెండవది ఛకానుప్రాస. రెండు హల్లులు లేదా హల్లుల జంట వెంట వెంటనే వస్తూ అర్థభేదం కలిగి ఉంటే దాన్ని ఛకానుప్రాస అలంకారము అంటారు. ఉదాహరణ కందర్ప దర్ప హరసుందర దరహాస రుచులు. ఇందులో దర్ప అనే హల్లుల జంట, ధర అనే హల్లుల జంట అవ్యయదానంగా అంటే వెంట వెంటనే వచ్చాయి కాబట్టి అది ఛకానుప్రాస అలంకారం అవుతుంది. ఉదాహరణలు సర్వదా విచారింపని పని చేయరాదు, నందనందన నీకు వంద వందనాలు అనేవి ఉదాహరణలు. తర్వాతది అంత్యానుప్రాస. అంత్య అంటే చివర అని అర్థము. పాదం చివరిలో లేదా పాదం చివరలో అనుప్రాస ఉన్నట్లయితే దానిని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఆ లలన గట్టె రోలన్ లీలన్ నవనీత చౌర్య లీలున్ ప్రియ వాగ్జాలున్ బరివిస్మిత గోపాలున్ ముక్తాలలామ ఫాలున్ బాలున్. పై పద్యంలో అంత్యానుప్రాసను గమనించవచ్చు. పొలాలనన్ని హలాల దున్ని బలాతలంలో హేమం పిండగ గానికంత సౌఖ్యము నిండగా. దీనిలో కూడా మనము అంత్యానుప్రాస గమనించవచ్చు. ఈ పాఠ్యపుస్తకంలో శ్రీనాథుడు రచించిన ద్విపదలో అంత్యానుప్రాస చోటు చేసుకుంది, గమనించండి. అరుగు భూపతి పుత్ర అంచిత గాత్ర వీరకామ నరేంద్ర విభవ దేవేంద్ర. తర్వాతది లాటానుప్రాస. అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం కలిగిన పదాలు వెనువెంటనే వస్తే దాన్ని లాటానుప్రాస అలంకారము అంటారు. అర్థం అంటే పదానికి ఉన్న సామాన్యమైన అర్థం. తాత్పర్యము అంటే ఆ పదానికి సందర్భానుసారంగా మనం విశేషంగా తీసుకునే అర్థం. ఈ క్రింది ఉదాహరణను చూడండి. అమ్మ చూపించే ప్రేమ ప్రేమ. మొదటి వాక్యంలో ప్రేమ అనే మాట రెండుసార్లు వచ్చినప్పటికీ మొదటిసారి వచ్చిన ప్రేమ అనే మాటకు ప్రేమ, వాత్సల్యం అని అర్థము. అదే పదం వెనువెంటనే వచ్చినప్పటికీ దాన్ని మనము నిజమైన ప్రేమ అనే తాత్పర్యాన్ని తీసుకుంటాము. ఇక్కడ ప్రేమ అనే మాటకు అర్థం వేరు, తాత్పర్యం వేరు. దీన్ని మనం లాటానుప్రాస అని పిలుస్తున్నాం. మరికొన్ని ఉదాహరణలు. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభనీధవు చెప్పడి గురుడు గురుడు, తండ్రి హరిజేరుమనడి తండ్రి తండ్రి. అర్ధాలంకారాలు తీసుకున్నట్లయితే అర్థాన్ని ఆశ్రయించి ఉండే అలంకారాలను అర్ధాలంకారాలు అంటారు. ఈ అర్ధాలంకారాల సంఖ్యను అనేక మంది అలంకారికులు అనేక రకాలుగా పేర్కొన్నారు. ఆడిదం సూరకవి తన చంద్రలోకంలో 100 అర్ధాలంకారాలను పేర్కొనగా, కువలయానంద కవి గరిష్టంగా 124 అర్ధాలంకారాలను పేర్కొన్నారు. అవి ఏంటో చూద్దాము. ఉపమాలంకారము. ఉపమాలంకారాన్ని ఉపమానాలంకారం అని కూడా అంటారు. ఉపమా అంటే సామ్యము లేదా పోలిక అని అర్థము. ఉపమేయానికి ఉపమానానికి మనోహరమైన పోలిక చెప్తే అది ఉపమాలంకారము. ఒక వస్తువును మరొక వస్తువుతో మనోహరంగా పోల్చటం. ఇందులో 4 భాగాలు ఉంటాయి. ఉపమేయము మనం దేన్నైతే వర్ణిద్దామనుకుంటామో ఆ వస్తువు, అంటే ఆ వర్ణించబడే వస్తువు. ఉపమానము ఉపమేయాన్ని వర్ణించడానికి దేన్నైతే పోలికగా తీసుకొస్తామో అది ఉపమానము. సమాన ధర్మము పై రెండింటిలోనూ అంటే ఉపమేయ ఉపమానాల్లో సమానంగా ఉండే ధర్మము లేదా గుణమునే సమాన ధర్మము అంటారు. ఉపమావాచకము ఉపమేయ ఉపమానాల ధర్మ సామ్యాన్ని కలిపే అవ్యయ పదము. ఉదాహరణకు వలే, పోలే, పట్టే, కైవడి, కరణి, భంగి, చూవే, క్రియన్, లా, లాగా మొదలైనవి. మా అమ్మ భూదేవిలా గొప్ప సహనవంతురాలు. ఈ వాక్యంలో అమ్మ గురించి చెప్తున్నాం కాబట్టి అది ఉపమేయం. అమ్మని భూదేవితో పోలుస్తున్నాం కాబట్టి భూదేవి ఉపమానం. సహనం అనే విషయంలో చెప్తున్నాం కాబట్టి సమాన ధర్మం అది. అమ్మలోనూ భూదేవిలోనూ ఇద్దరిలోనూ సహనం ఉంటుంది కాబట్టి. ఉపమేయాన్ని ఉపమానాన్ని అనుసంధించడానికి వాడిన పదము లా, ఇది ఉపమావాచకము కాబట్టి ఇది ఉపమాలంకారం. ఈ పాఠ్యపుస్తకంలోని సత్య ప్రాశస్త్యము ఈ క్రింది పద్యాల్లో ఉపమాలంకారం ఉంది. గార్హపత్యమను నయ్యనలము తాన తన నీడలోను నీళ్లలో నేర్పడి చూచినట్లు. తర్వాతి ఉత్ప్రేక్ష అలంకారము. ఊహ ప్రధానంగా కలిగినది ఉత్ప్రేక్ష. ధర్మ సామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే ఉత్ప్రేక్ష అవుతుంది. ఈ చీకటిని చక్రవాక పక్షుల విరహాగ్ని నుండి వెలువడిన ధూమమని తలచెదను.
ఇక్కడ చీకటి నలుపు దృష్టి నిరోధకం, పొగ నలుపు దృష్టి నిరోధకం. కాబట్టి ఈ సమాన ధర్మాల వల్ల కవి చీకటిని పొగలాగా ఊహించుకున్నాడు. కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారం. దీనికి ఆ ఏనుగు నడగొండయో అన్నట్లుంది, ఆమె ముఖము పద్మమేమో అని వాటిల్లో కూడా ఉత్ప్రేక్ష అలంకారం ఉంటుంది. మూడవది రూపకం. ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే, అంటే భేదం లేదని చెప్పినట్లయితే అది రూపకాలంకారం అవుతుంది. అతడు చేసిన తప్పుకి పశ్చాత్తాపాగ్నిలో కాలిపోతున్నాడు. ఈ ఉదాహరణలో అతడు చేసిన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం అనే అగ్నిలో కాలిపోతున్నాడు. ఇక్కడ పశ్చాత్తాపాగ్ని అనే సమాసంలో పశ్చాత్తాపము అనేది ఉపమేయము, అగ్ని అనేది ఉపమానము. ఈ రెండింటికి భేదం లేదని చెప్పడం వల్ల ఇది రూపకాలంకారం అయ్యింది. రుద్రమ్మ చండీశ్వరీదేవి, సంసార సాగరం ఇవన్నీ వీటికి ఉదాహరణలు. స్వభావోక్తి. జాతి గుణ క్రియాదుల చేత ఒక వస్తువును ఉన్నది ఉన్నట్లుగా వర్ణిస్తే అది స్వభావోక్తి అలంకారం అవుతుంది. వడలందెల్ల విభూతి పూత పులితోలొడ్డాన మల్లాడు కెంజడలాత్మక విచార నిశ్చల దృగజ్జాతంబు లచ్చన కచ్చడ మంసంబున రుండమాల గళదేవ స్థాణువం గ్రాలగా. పైపద్యంలో పరమశివుని రూపము యథాతథంగా వర్ణించబడింది కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారం. ఈ పాఠ్యపుస్తకంలోని పాఠ్యభాగాల్లో ఈ క్రింది పద్యాల్లో గల స్వభావోక్తులను గమనించండి. నీలమేఘఛాయబోలు దేహము వాడు, ధవళాబ్జపత్ర నేత్రముల వాడు. ఈ పద్యంలో కవయిత్రి మొల్ల శ్రీరాముని అత్యంత సహజంగా అద్భుతంగా వర్ణించింది. నిడుద పెన్నెరి వేణి జడలుగా సవరించి మలిన జీర్ణాంబరంబు ఒలియగట్టి. ఈ పద్యంలో సీతాదేవి స్థితి అత్యంత సహజంగా చిత్రించబడింది. ఇక అతిశయోక్తి తీసుకున్నట్లయితే ఒక వస్తువు యొక్క స్థితిని, గుణాన్ని లేదా స్వభావాన్ని ఉన్నదానికంటే ఎక్కువగా వర్ణిస్తే అది అతిశయోక్తి అలంకారము. ఉదాహరణ, ఈ పాఠ్యపుస్తకంలోని పాఠ్యభాగంలో కవయిత్రి మొల్ల ఒక చక్కని అతిశయోక్తిని ప్రయోగించింది. సీతాదేవి కోరిక మేరకు హనుమంతుడు తన చిన్న వానర దేహాన్ని విపరీతంగా పెంచిన సందర్భంలోని ఈ పద్యము. చుక్కల తల పువ్వులుగా నక్కజముగా మేనుమెంచి బెంబర వీధిన్ వెక్కసమై చూపెట్టిన నక్కోమలి ముదమునొంది ఆత్మస్థితికిన్. నక్షత్రాలే తన తల పువ్వులు అన్నట్లుగా ఆకాశ వీధిలో ఆశ్చర్యగొలిపే విధంగా తన శరీరాన్ని పెద్దది చేసి సీతాదేవికి ఆనందం కలుగచేశాడు హనుమంతుడు. ఇది అతిశయోక్తి అలంకారం. ఆలయ గోపురాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మా వీధిలో ఒక ఆయన తాటి చెట్టు అంత పొడవు ఉన్నాడు. ఇక్కడ తాటి చెట్టు అంత పొడవు ఒక మనిషి ఉండరు, కానీ ఏంటంటే అతన్ని పోల్చేటప్పుడు తాటి చెట్టుతో పోలుస్తారు. ఇవన్నీ కూడా అతిశయోక్తి, అంటే ఉన్నదానికంటే చాలా ఎక్కువ చేసి చెప్పడం అన్నమాట. తర్వాతది అర్ధాంతర్న్యాస అలంకారం. సామాన్యాన్ని విశేషంతో కానీ విశేషాన్ని సామాన్యంతో కానీ సమర్థించి చెప్పినట్లయితే ఇది అర్ధాంతర్న్యాస అలంకారం అవుతుంది. ఉదాహరణకు హనుమంతుడు సముద్రమును దాటెను, మహాత్ములకు సాధ్యం కానిది లేదు. ఈ వాక్యాన్ని పరిశీలించండి. హనుమంతుడు సహజంగా వానరం, అతడు సముద్రాన్ని లంఘించడం ఆశ్చర్యం గొలిపే విషయమే కాబట్టి ఇది విశేషం. మహాత్ములకు సాధ్యం కానిది లేదు. ఈ వాక్యాన్ని అందరూ అంగీకరిస్తారు, ఇది సామాన్యము.
పైన తెలిపిన విశేషాన్ని సామాన్య వాక్యం చేత సమర్థిస్తే అది అర్ధాంతర్న్యాస అలంకారం. మరో ఉదాహరణ చూద్దాము. ఈ పాఠ్యపుస్తకంలో నన్నయ్య పాఠ్యభాగంలో క్రింది పద్యాన్ని గమనించండి. ఏల ఎరుకలేని ఇతరుల ఎట్ల నీ విరంగననుచు బలికి తిరిగి తిరిగి యాన కాని దీని నెరుగని దొరలని తప్ప బలుకనే ధార్మికులకు. ఈ పద్యంలో కూడా మనకు అర్ధాంతర్న్యాసం ఎలా కనిపిస్తుంది అంటే శకుంతల దుష్యంతునితో అంటున్నది, అన్నీ బాగా తెలిసినా కూడా నేనెవరో తెలియదని ఇతరుల వల్ల ఎందుకు మాట్లాడతావు? ఇతరులకు తెలియదని మిషతో ధర్మాత్ములైన వారు అసత్యం పలకవచ్చునా? ఇక్కడ గొప్పవాడైనటువంటి దుష్యంతుడు శకుంతల ఎవరో తెలియదని అబద్ధమాడడం విశేషం. ధర్మాత్ములు అబద్ధాలు ఆడకూడదు అనేది సాధారణం, ఇది లోకధర్మం కాబట్టి ఇది సామాన్యం అన్నమాట. ఇక్కడ అభ్యాసం ఇచ్చారు చూడండి. దీనిలో కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. మొదటి ప్రశ్న, ఉపమేయం అంటే ఏమిటి? రెండవ ప్రశ్న, చుక్కల తలపువ్వులుగా పద్యంలో అలంకారం ఏది? మూడవ ప్రశ్న, సామాన్యాన్ని విశేషం చేత కానీ విశేషాన్ని సామాన్యం చేత కానీ సంబంధించే అలంకారం ఏది? నాలుగవది, అలంకారాల ప్రయోజనం ఏమిటి? ఐదు, విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణులోని అలంకారం ఏది? తర్వాతది, రెండు హల్లులు వెంట వెంటనే వస్తూ అర్ధభేదం కలిగి ఉండే అలంకారం ఏది? అమ్మ చూపించే ప్రేమ ప్రేమ ఇందులో అలంకారం ఏది? అంచానుప్రాసకు ఒక ఉదాహరణ రాయండి. ఆలయ గోపురాలు ఆకాశాన్ని తాకుతున్నాయి, దీనిలో అలంకారం ఏది? శబ్దాలంకారం అంటే ఏమిటి? వలే పోలే అట్లు లాగా ఈ పదాలను ఏమంటారు? అలంకారాలు ఎన్ని రకాలు, అవి ఏవి? ఊహ ప్రధానంగా ఉండేటువంటి అలంకారం ఏది? సంసార సాగరం దీనిలో అలంకారం ఏది? నీలమేఘఛాయ బోలు దేహము వాడు ఈ పద్యంలో అలంకారం ఏది అని కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. కాబట్టి విద్యార్థులు మనం అలంకారాలను బాగా చదివితే వీటికి జవాబులను చాలా సులభంగా రాయగలుగుతాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.